రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా పాణ్యం మండలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన పాణ్యం మాజీ ఎమ్మెల్యే శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి. అనంతరం మీడియాతో వారు మాట్లాడుతూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. సంబంధం లేని కేసులను రాజకీయ నాయకులు కంటగడుతున్నారు. పోలీసులు కూడా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అనుసరిస్తున్నారు. ప్రతి ఒక్క పేద కుటుంబానికి నిత్యావసరమైన సరుకులు, కూరగాయలు, నూనె, కందిపప్పు ప్రతి ఒక్కటి రేట్లు విపరీతంగా పెంచేశారు. పోలీసులు ప్రజలకు న్యాయం జరిగేలాగా చూడాలి, కానీ కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పిన విధంగా ఉండదు. గతంలో గోరకల్లు రిజర్వాయర్ కుట్ట కుంగిపోతే గ్రీన్కో కంపెనీ వారిని రిక్వెస్ట్ చేసి కోటి యాభై లక్షల రూపాయలతో మరమ్మతులు చేసిన ఘనత మాకే ఉంది. రైతులు రెండు కార్లు పండించుకునే విధంగా మేము చర్యలు తీసుకున్నామని అన్నారు.
అప్పటి నుంచి ఈ రాజ్యాంగం ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక రాజ్యాంగాన్ని అంటే ఏర్పాటు చేసుకొని మనం ఈ భారతదేశంలో పరిపాలన చేయడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రాజ్యాంగం ప్రకారం ఏదైతే ప్రజలకు ఏ హక్కులు కల్పించినారో, ఏ వాక్ స్వాతంత్రం కల్పించినారో, ఈ భారతదేశంలో పుట్టిన పౌరునికి ఏమేమి హక్కులు ఉన్నాయో అవన్నీ కూడా మన రా రాజ్యాంగం కల్పించిన హక్కులతోనే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పరిపాలన చేయడం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని వదిలిపెట్టి వాళ్ళే ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఏది నచ్చితే దాని విధంగా పరిపాలన చేసే విధంగా చేయడం జరుగుతుంది. వైఎస్ఆర్సీపీ వాళ్ళ ఇళ్ళ మీద దగ్గరికి అయితేనే వాళ్ళ దగ్గర నుంచి ఆర్డర్ రావడం ఆలస్యం లేదు, ఇంప్లిమెంట్ చేయడం ఆలస్యం లేని పరిస్థితిలో పాపం చాలా వాళ్ళ ఉద్యోగాలు ఆ విధంగా పోలీసులు ఉద్యోగం చేసే విధంగా వాళ్ళు చేయడం ఉద్యోగాలు చేయడం జరుగుతుంది. అన్ని ఆఫీసులు ఎక్కడ చూసినా కూడా ఏం మాట్లాడాలనే కూడా ప్రజాస్వామ్యానికి సంబంధించిన న్యాయబద్ధంగా ప్రజలకు జరగాల్సిన పనులు కూడా జరగని పరిస్థితిలో ఉండడం జరుగుతుంది. మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం నాయకులందరూ కూడా రోడ్లు ఎక్కి మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వల్లనే ఈ రాష్ట్రంలో మొత్తం రేట్లల్లో పెరిగిపోయినాయి, కూరగాయల ధరలు అయితే నూనె ధరలు అయితే జగన్మోహన్ రెడ్డి పెంచడం జరిగింది. కానీ ఇప్పుడు ఒక్కసారి తెలుగుదేశం నాయకులను ఒక్కసారి అడిగేది ఒకటే, ఈ రేట్లలో మీ చంద్రబాబు పెంచుతున్నాడా, లేకుంటే మీ పవన్ కళ్యాణ్ పెంచుతున్నాడా, మీ లోకేష్ బాబు పెంచుతున్నాడా? మీరు ఒక్కసారి ఈ రేట్లను, కూరగాయల రేట్లు ఒక్కసారి చూడండి. మొత్తం రైతులకు సంబంధించిన వరకు మార్కెట్లో ఉండే రేట్లు ఏ విధంగా ఉన్నాయి, నూనెలు ఏ విధంగా ఉన్నాయి. మేము ఉన్నప్పుడు నూరు నూట పది రూపాయలు ఉండే, ఇప్పుడు శనకాయ నూనె నూట అరవై నూట అరవై రూపాయల పైన పోయింది. పామ్ ఆయిల్ అంతా కూడా తొంభై ఎనభై ఉండే. మనం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే రేటు గిన్నె లోపల గిన్నె మార్కెట్లో ఉంటే మనం ప్రభుత్వం తరపున కొని రైతులకు అందరికీ న్యాయం చేసిన పరిస్థితి. ఒక్కసారి మొక్కజొన్న కానీ లేకుంటే ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోండి, వరి అయితేనేమి ఇవన్నీ కూడా మొత్తం మనం రైతు భరోసా కేంద్రాలు పెట్టి దానిలో నుంచి మనం తీసుకోవడం జరిగింది. మొత్తం అంతా కూడా ఆ రోజు కూడా రైతు భరోసా కేంద్రాల నుంచి రైతులకు కావాల్సిన మందులు అయితేనేమి ఇంకొకటి అయితేనేమి అవన్నీ కూడా ఎరువులన్నీ కూడా మొత్తం ఊర్లకే తెచ్చి మనం చేసిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఒకటే తెలుగుదేశం నాయకులు మమ్మల్ని అంతకుముందు మేము పరిపాలన చేసినప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కాబట్టి ఈ రేట్లలో పెరిగిపోయినాయి. ఇప్పుడు ఎవరి వల్ల పెరిగిపోతున్నా ఒక్కసారి ఆలోచించమని చెప్పడం జరుగుతుంది. మేము ఉన్నప్పుడు పరిస్థితికి ఇప్పుడు ఉండే పరిస్థితికి ఒక్కసారి ఆలోచించ మేము చేతిలో ఉంది, మేము ఏం చెప్పినా కూడా జరుగుతుంది అనుకున్నాం. ఇప్పుడు మనం కరెంటుది ఒక ఛార్జీలు ఒకసారి చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన సంస్థతోనే రెండు అరవై తొమ్మిది పైసలకు వాళ్ళు కమిట్మెంట్ అయితే అంతకుముందు నాలుగు ఇరవై తొమ్మిది పైసలు ఉంటే దాన్ని తగ్గించి ఈరోజు రెండు అరవై తొమ్మిది పైసలు తీసుకొని వస్తే ఒక్కసారి ఆలోచించండి. తక్కువ ఇచ్చినోడు తక్కువ రేటు చేసుకునేటోడు కిక్ బ్యాక్ ఇస్తాడా లేకుంటే ఎక్కువ ఒప్పందం చేసుకునేటోళ్ళకి ఇస్తారా? మీరు అందరూ కూడా ఒక్కసారి మీడియా మిత్రులందరినీ కూడా కోరేది ఒకటే, ఒకవేళ మాకు మీరు సపోర్ట్ లేకపోయినా కూడా ముఖ్యంగా అదే కొంతమంది మీడియా మిత్రులను ఒకటే అడుగుతున్నాం, నిజానిజాలు రాయండి ప్రజలకు సంబంధించిన వరకు. ఏదైనా ఒకవేళ మేము తప్పు చేసినా కూడా తప్పు ఎత్తి చూపించడానికి కూడా మీడియా ఉండేది ప్రజలకు నిజానిజాలు తెలుసడానికే తప్ప కేవలం ఒకరి కోసం కొమ్ము కాసి వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు ఎస్ అంటే ఎస్, నో అంటే నో అనే పరిస్థితి మాత్రం ఆ మీడియా వాళ్ళకు ఉండొద్దని మాత్రం నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మొత్తం ఇవన్నీ కూడా ఒక్కసారి చూసుకుంటే ఈ రాజ్యాంగం నిన్న పాణ్యం నియోజకవర్గంలో ఒక ఇన్సిడెంట్ చూడడం జరిగింది. తెలుగుదేశం నాయకులు ఒకరొకరు ఫోన్లలో మాట్లాడుకొని వాళ్ళే వాళ్ళే వైరల్ చేసుకోవడం జరిగింది. ఎవరో మన వాళ్ళకి వస్తే మన వాళ్ళు మన వాళ్ళు కూడా దాన్ని ఫార్వర్డ్ చేసినారని చెప్పి వాళ్ళకి ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చిన పరిస్థితి. ఇంకొకసారి నేను పోలీసు వాళ్ళని కోరేది ఒకటే, కాటసాని రాంభూపాల్ రెడ్డి మీద తెలుగుదేశం నాయకులు పెట్టిన పోస్టులు ఇవన్నీ కూడా నేను కూడా ఖచ్చితంగా ఎస్పీ గారికి